హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, అరవై ఏళ్ళు దాటిన వారికి అలాగనే సీనియర్ సిటిజన్లకు శుభవార్త చెప్పనున్న కేంద్రం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్లకు భారీ ఊరట లభించనున్నట్లు తెలుస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీపై పన్ను మినహాయింపు, సెక్షన్ ఎయిటీడి ఎయిటీ టీడీ వంటివి పెంపు ఉంటుందని అంచనాలు ఉన్నాయి. మరి ఆ వివరాలు ఇప్పుడే మనం తెలుసుకుందాము. ఇక రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించిన యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రవేశపెట్టేందుకు సమయం దగ్గర పడింది. ఈ క్రమంలో వివిధ వర్గాల ప్రజలు తమకు ఊరట కల్పించే నిర్ణయాలు ఉంటాయని ఆశగా చూస్తున్నారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు సైతం తమకు ఆర్థిక భరోసా కల్పించేలా కీలక నిర్ణయాలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. వచ్చే ఆదివారమే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఈ క్రమంలో పదవీ విరమణ చేసిన సీనియర్ సిటిజన్లు తమకు ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపులు ఇవ్వాలని, వైద్య ఖర్చులు పెరుగుతున్న క్రమంలో ఆ కేటగిరీలో మినహాయింపులు పెంచాలని కోరుతున్నారు. ఇక సీనియర్ సిటిజన్లు చాలా వరకు డిపాజిట్ల నుంచి వచ్చే వడ్డీ ఆదాయంపై ఆధారపడుతుంటారు. అయితే ప్రస్తుతం పెరుగుతున్న ధరలు, వైద్య ఖర్చులతో సీనియర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. వారికి ఆర్థిక భద్రత కల్పించేలా పన్ను ఊరట కల్పించాలంటున్నారు. ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్లలో వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పెంచాలి. చాలామంది సీనియర్లు ఫిక్స్డ్ డిపాజిట్లు, సేవింగ్స్ ఖాతాలపై ఆధారపడతారు. ప్రస్తుతం వీటిపై సెక్షన్ ఎయిటీ టీడీబీ ద్వారా పన్ను మినహాయింపులు ఉన్నా అది ప్రస్తుత ద్రవ్యోల్బణాన్ని అధిగమించే పరిస్థితి లేదు. ఈ సెక్షన్ కింద యాభై వేల వరకు వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు లభిస్తుంది. ఈ పరిమితిని ఒక లక్షకు పెంచాలని కోరుతున్నారు. దీంతో ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేందుకు అవకాశం ఏర్పడుతుందని సూచిస్తున్నారు. ఇక ప్రస్తుతం వైద్య ఖర్చులు భారీగా పెరిగాయి. హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం సైతం భారీగా పెరిగింది. ప్రస్తుతం సీనియర్ సిటిజన్లకు సెక్షన్ ఎయిటీడీ ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్పై పన్ను మినహాయింపు ఇస్తున్నారు. అయితే ప్రస్తుత ధరలకు అది సరిపోవటం లేదని, పెంచాల్సిన అవసరం కూడా ఉందని డిమాండ్ వినిపిస్తుంది. సీనియర్ సిటిజన్లకు ప్రస్తుతం సెక్షన్ ఎయిటీడీ కింద యాభై వేల వరకు బీమా ప్రీమియంపై మినహాయింపు లభిస్తుంది. అయితే ఈ పరిమితిని లక్షకు పెంచాలని కోరుతున్నారు. ఇక ఆదాయ పన్నుతో పాటు పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానాల మధ్య అసమతుల్యతను నిపుణులు హైలైట్ చేస్తున్నారు. సీనియర్ సిటిజన్లు తరచుగా కొత్త విధానంలోనే సరళత, వారి ఆర్థిక మద్దతు ఇచ్చే తగ్గింపుల మధ్య ఎంచుకుంటారు. కొత్త విధానానికి ఎంపిక చేసిన ప్రయోజనాలను విస్తరించడం వల్ల ఈ అసమతుల్యతను పరిష్కరించవచ్చని సూచిస్తున్నారు. గత ఏడాది బడ్జెట్లో పాత పన్ను విధానంలో సెక్షన్ ఎయిటీడీ ఎయిటీ టీడీల పరిమితిని యాభై వేలుగా కొనసాగిస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఎలాంటి పెంపు లేదు. దీంతో ఈసారైనా వాటి లిమిట్ పెంచుతారని ఆశగా ఎదురు చూస్తున్నారు.